Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే గృహలో అమ్మవారి పెట్టారంట, నేనైతే చూడ్డానికైతే వెళ్తున్నాను. ఎక్కడో కాదండోయ్, మన విజయనగరం డీమార్ట్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ అనమాట. చూసేయండి, వెళ్తున్నాం, వచ్చేయండి. అస్సలు స్క్రిప్ అవ్వద్దు, వీడియో పూర్తిగా చూడండి. చాలా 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 బాగుందండి. సో చూసేయండి మీరు కూడా. నేనైతే నైట్ టైం అయితే వెళ్ళాను, లైటింగ్ గటా ఉంటుందని. సో నేనైతే మొత్తానికైతే అక్కడికి వచ్చేసాను. గృహలో అమ్మవారు అన్నది రమ్య ఏంటి ఇక్కడ గోపురం చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఎందుకు ఆలస్యం అండి, చూడండి పూర్తిగా. అందుకే వీడియో స్క్రిప్ట్ చేయొద్దు, పూర్తిగా చూడండి అని చెప్తున్నా. మేమైతే ఆ అమ్మవారిని చూడడానికి వెళ్ళేటప్పుడు ఈ అమ్మవారు అయితే ముందైతే ప్రత్యక్షమయ్యారు. సో ఈ దుర్గా అమ్మవారి దర్శనం చేసుకుందాం అనేసి అయితే మేము లోపలికైతే వెళ్ళాము. అస్సలు ఖాళీ లేదండి బాబు, శుక్రవారం ఒకటి కదా, సో ఖాళీ అయితే లేదు. అమ్మవారు నవరాత్రులు కాబట్టి అసలు అమ్మవారికి ఎప్పుడూ ఖాళీ ఉండదు. సో మేమైతే వెళ్ళాము, దర్శనం అయితే చేసుకున్నాము. గోపురం అయిపోయిన తర్వాత ఇప్పుడు గృహలో అమ్మవారిని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం. సో రెడీగా ఉండండి ఫ్రెండ్స్. గృహలో అమ్మవారు చాలా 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 బాగుంది, సూపర్గా ఉంది, నాకైతే నచ్చింది. మీరు దగ్గరలో ఉండేటట్టయితే సో మీరు తప్పకుండా వెళ్ళండి. మొత్తానికైతే గృహలో అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాను. ఆ రోజు దీపాలు అయితే పెట్టారు, చాలా బాగుంది. ఈ దీపాలంతా అయ్యేసరికి 11 ఎంతో టైం అవుతుందంట. సో మేమైతే పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేస్తారని మేమైతే వెళ్ళిపోయాము. చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా అలంకరణ అయితే, సూపర్గా ఉంది. మరి ఎందుకు ఆలస్యం, గృహ లోపలికైతే వెళ్ళిపోదాము, ఎలా పెట్టారు ఏంటో అనేసి. అమ్మవారు అయితే చాలా బాగున్నారు, అలంకరణ అయితే బాగా చేశారు. సో ముందుగా అయితే గృహలోకి అయితే వెళ్ళిపోదాం. గరుడ పక్షి అయితే welcome చెప్తుంది. సో మనమైతే వెళ్దాం లోపలికి. సో చూసేయండి, నిజంగా గృహలాగే ఉందండి. తయారు చేసిన వాళ్ళకి, ఆలోచన వచ్చిన వాళ్ళకి హ్యాట్సాప్ అండి. గృహలో ఎంట్రన్స్లో వెళ్ళగానే అక్కడ మనకి వినాయకుడు మనకు కనిపిస్తారు. వినాయకుడికి దండం పెట్టుకొని మనమైతే గృహ లోపలికైతే వెళ్తున్నాం. సో ఇంకా గృహ లోపల ఏమేమి ఉన్నాయి చూద్దురు పదండి. అస్సలు వీడియో స్క్రిప్ట్ అవ్వద్దు, అంటే చూడొద్దు. చూడండి, మహంకాళి అమ్మవారి అండి. స్క్రిప్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. మహంకాళి అమ్మవారు రెండు తోవలు ఉంటాయి. ఇటు పక్కైనా వెళ్ళొచ్చు, అటు పక్కైనా వెళ్ళొచ్చు. కానీ ఒక పక్క వెళ్ళే తోవ, ఒక పక్క వచ్చే తోవ. సో నేనైతే వెళ్ళే తోవ దగ్గర అయితే వెళ్తున్నా. చాలా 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 బాగుంది. వామ్మో, ఎంతమంది జనాలు ఉన్నారా బాబో. మీరు దగ్గరలో ఉండేటట్టయితే మాత్రం కన్ఫామ్గా వెళ్ళండి, చూడవలసిందే. దూరంగా ఉండేటట్టయితే వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. అమ్మవారైతే నిజంగా గృహ అంటే గృహలాగా ఉందబ్బా, చాలా చాలా బాగుంది. తయారు చేసిన వాడికి దండం పెట్టుకోవాలి. ఒక పక్కేమో వాటర్ ఫాల్స్ పెట్టాడు, చాలా బాగుంది కదా వాటర్ ఫాల్స్. అమ్మవారి ఎడమ పక్క నుంచి వాటర్ ఫాల్స్ పెట్టాడు, కుడి పక్క చూడండి ఏం పెట్టాడో, అది కూడా అద్భుతమే. అమ్మవారు ఉయ్యాల్లో అమ్మవారు చాలా బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఉయ్యాల్లో అమ్మవారు, ఉయ్యాల్లో అమ్మవారు. కుడిపక్కేమో పెద్ద పాము అండి, కొండ చిలువ పాము. ఎంత బాగుందో ఆ పాము కూడా చూడండి. అమ్మవారిని అయితే ముందు చూసేయండి, అమ్మవారిని అయితే ముందు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. జై దుర్గా భవానీకే జై, అమ్మల కన్నా అమ్మకే జై, ఆదిపరాశక్తివే జై. దుర్గామాతనైతే ముందు దండం పెట్టేసుకోండి. అమ్మ తల్లి, మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలమ్మా, వాళ్ళు బాగుంటే నేను బాగున్నట్టే, అంతే కదా ఫ్రెండ్స్. అమ్మవారికి అప్పుడే ఎవరో ఇగోండి పువ్వు పాము అని చెప్పాను కదా, పాము అంటే మాత్రం కొండ చిలువ అనమాట. వామ్మో, ఎంత కొండ చిలువ ఉందిరా బాబోయ్. అక్కడ ఇటుపక్క ఎడమ పక్క కుడి పక్క కూడా అమ్మవారు విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు, అది కూడా చూడవలసిందే. చూడండి, అమ్మవారి పక్కన పాము, పాము పక్కన భవానీమాత, చాలా బాగుంది కదా. భవానీమాత పక్కన వాటర్ ఫాల్స్ అన్నమాట. సో అమ్మవారిని కూడా చూసేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. దాని పక్కన ఇంకో అమ్మవారు. సెట్టింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. మన విజయనగరంలో గృహలో అమ్మవారు ఎక్కడున్నారు అనుకుంటారా? మరి ఎందుకు ఆలస్యం, అందరూ వెళ్ళండి. దగ్గర అయితే మాత్రం కన్ఫామ్గా వెళ్ళండి. గృహ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అందరూ సెల్ఫీలు, వీడియోలు నా అలాగే తీస్తూ ఉంటారు అందరూ కూడా. సో నేనైతే మాత్రం వీడియో అయితే తీశాను, చాలా హ్యాపీగా అనిపించింది.
బాగుంది కదా ఫ్రెండ్స్. మరి ఎందుకు ఆలస్యం, దగ్గరగా ఉండేటట్టయితే వెళ్ళండి ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి. దూరంగా ఉండేటట్టయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంత దూరంగా వెళ్ళి తీసినందుకు ఒక్క వీడియో అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? కానీ చాలా చాలా బాగుంది, చూడవలసిందే. సూపర్గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. గృహ కూడా చాలా బాగుంది. మహంకాళి అమ్మవారు కూడా చాలా బాగున్నారు. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.